C M R Jewellery Dasara Diwali Dhamaka offer flat fifty percent on gold jewellery Andhra and Telangana September seventeenth నుండి అక్టోబర్ ట్వంటీ వరకు మాత్రమే.
Take them. తీసుకెళ్ళండి. Well done Mister Shakti Kumar. It's my duty sir. Department పరువు కాపాడారు. Thank you. Clear the way.
Ravi, ఒకటి చెప్పు. ఏంటి సార్ తెల్లవారుజామునే కలగన్నారా?
తెల్లారిందా?
రాత్రి రెండు గంటల వరకు డ్యూటీ చేసి ఇంటికి వెళ్లకుండా స్టేషన్లోనే పడుకుంటే ఇలాంటి పీడకలలే వస్తూ ఉంటాయి సార్.
పీడకల కాదు శివరాం, చాలా మంచి కల.
ఏ ఇటు తీసురా.
నమస్తే సార్. నమస్తే సార్.
నమస్కారం
ఇదిగోండి సార్.
శివరాం.
చెప్పండి సార్.
తెల్లవారుజామునొచ్చే కల ఫలిస్తుందంటారు కదా?
చూడండి సార్, ఫోన్ కూడా మోగింది. Two town police station.
అగ్ని పర్వతం మీదే బాంబు వేస్తారా? వదిలిపెట్టను రా. ఒక్కసారి కమిట్ అయితే నా మాట నేనే వినను రా. ఈ రోజు నిన్ను ఉతికి ఆరేస్తాను రా.
ఏమండి, బట్టలు ఉతకడానికి ఇంతసేపా? ఉన్న మరకలన్నీ పోయాయా?
మనం ఉతికామంటే మనకు అమెరికాకు వెళ్లాల్సిందే. మొత్తం పోయే పోచి నువ్వే చెక్ చేసుకో. <laughs> మరక మాయం. ఏంటి పూజ, ఇప్పుడు ఈ రకం డిజైన్లు కూడా వస్తున్నాయా? ఈ పక్క నుంచి చూస్తే ఆ పక్కనంతా కనిపిస్తోంది.
అయ్యయ్యో, చీర చిరిగిపోయింది.
ఏంటి పూజ, చిరిగిపోయిందా? అయితే ఇది రివర్సిబుల్ పట్టు, అందుకని దీన్ని తిప్పి కట్టుకో. ఇదిగో.
తిప్పి కట్టుకోవాలా?
అవును, ఇంటికి ఎవడో మూటలోడు వస్తే చీప్గా కొనేసుంటావు, అందుకే ఒక కూతుకి చిరిగిపోయింది.
ఇటువైపు కూడా చిరిగిపోయిందండి.
దానికి నేనేం చేయను. ఆ ఇల్లరికి మాలుడు అంటే మరీ ఎంతో తెలుసా.
పంతొమ్మిది వందల అరవై రెండులో చైనాకు ఇండియాకు యుద్ధం జరుగుతున్నప్పుడు మా వారేం చేశారో తెలుసా మీకు?
మేడ మీద ఫుల్ కొట్టి ఫ్లాట్ అయిపోయాడు. ఎందుకు బా మా పక్కింటి పిల్లల్ని టార్చర్ పెడుతున్నావు? వీళ్ళంతా జెటిక్స్ ఛానల్ చూసే గ్యాంగ్. వీళ్లతో నువ్వు జెట్టి కూడా వెయ్యని తాతయ్య గురించి జగత్ జెట్టి అని చెబుతున్నావే. ఏ వెళ్ళండి రా, వెళ్ళండి రా, వెళ్ళి ఆడుకుంటారా జాలీగా. వెళ్ళండి. బామ్మ ఫ్లాష్ బ్యాక్ కథలు వినలేక చూస్తున్నాం.
ఏయ్ ఏయ్ నీకే చెప్పేది, పరీక్షలు వస్తున్నాయే, చదువుకోవచ్చు కదా. టీవీలో గజనీ పాట చూస్తున్నావు, ముందు వాల్యూమ్ తగ్గించవే.
ముందు మీ వాల్యూమ్ తగ్గించండి.
చేతిలో ఉన్న రిమోట్ సైజు లేదు, ఇది కూడా నన్ను దబాయిస్తోంది. ఈ ఇంట్లో నాకు మర్యాద ఎలా ఏడ్చింది. అక్కడ చూడు, చట్టం నిద్రపోతుంది. వీడు లాయర్ అయ్యేదప్పుడు, వాదించేదప్పుడు.
అల్లుడు గారు.
అత్తయ్య, మీరొక్కరే నన్ను కరెక్ట్ గా అర్థం చేసుకున్నారు, అందుకే నేను ఇంకా ఇంట్లో ఉన్నాను. అయినా ఇది కొంచెం ఓవర్ అత్తయ్య. నాకెందుకు రెండు కాఫీలు, ఒకటి చాలు కదా.
అయ్యయ్యో, జోకులు అల్లుడు, ఊరికే ఉన్నారు కదా, పిల్లలకు కాఫీ తీసుకెళ్ళివ్వండి, నాకు అర్జెంట్ పనుంది. ఇదిగో తీసుకోండి.
ఏమిటో అర్జెంటు, తెలంగాణ ప్రాబ్లం తీరుస్తారా ఏమిటి?
అయ్యో నాన్న!
అయ్యో నాన్న, ఆ బుడంకాయ వాల్యూమ్ తగ్గించకుండా ఎక్కడికి వెళ్ళింది?
శ్రీకృష్ణ దేవరాయల కాలంలో కవులకు, కళలకు, శిల్పకళలకు ఎంతో ప్రాధాన్యతనిచ్చేవారు.
According to section three oh two, Smith versus Davis, uh, the contract is invalid because uh, there is no written format for the uh, contract.
ఆయన ఆస్థానంలో Allasani Peddana, Mukku Timmana, Tenali రామకృష్ణులు లాంటి ఎందరో పేరు మోసిన
Uh, so the
పిల్లలు చదువుకుంటుంటే ఎంత సౌండ్ పెట్టాడో చూడు, అస్సలు బుద్ధి లేదు.
so according to the
మావయ్య, నేను కూడా ఎంతో చెప్పాను.
చిత్రకళ.
the law says ignorance of law is
Ghazni Mohammed India మీద పదిహేడు సార్లు.
ఏయ్ ఆగు, ఎంతసేపు గజనీ పాఠం టీవీలో చూస్తున్నావు, ఇప్పుడు సడన్ గా గజనీ దండెత్తాడని పాఠం చదువుతున్నావా?
excuse. So you should know uh, the regulations of the law. And uh, in the case of Mister Sharma, the contract is void because the uh, Sharma didn't write the contract.
గజనీయా? పాట, టీవీనా? అవును, మీరెవరు?
Ghazni Sanjay రామస్వామిలా అన్ని మర్చిపోయిందే, వీడెక్కడా?
There is no contract between these two persons, so the contract is void.
రే ఆగరా, ఇలారా.
We came to know that there should be a written contract, otherwise it is void.
ఏరా ఎంతసేపు నిద్రపోతున్నావే, ఎప్పుడు లేచావు? పైగా సెక్షన్స్ గురించి చదువుతున్నావు.
Uh, according to section four twenty, a person who is against the law will be punished.
వీడే ఒక four twenty, వీడు Four twenty గురించి చదువుతున్నాడు. ఇదో గోల. హలో,
హలో, హెడ్ కానిస్టేబుల్ జనార్దన్ గారు ఇల్లేనా?
కాదు, ఇది అనగనగా ఒక ధిరులు ఐరంద్రి ఇల్లు, ఐరంద్రి ఇల్లు, ఐరంద్రి ఇల్లు. ఆ
హౌస్ ఓనర్ వచ్చెళ్ళాడండి.
ఏంటంట?
వచ్చే నెల నుంచి అద్దె ఐదు వందలు పెంచుతాట. ఇలా నెల నెలా అద్దె కట్టుకోవడం కంటే మనమే బ్యాంక్లో లోన్ తీసుకుని ఇల్లు కట్టుకోవచ్చు కదా.
నాకొచ్చే జీతానికి సొంతిల్లు కట్టుకోగలమా? ఒకవేళ లోన్ తీసుకుని కట్టినా నాకొచ్చే జీతం వడ్డీ కట్టడానికే సరిపోతుంది. పిల్లల్ని చదివించి వాళ్ళకో దారి చూపించాలి. బాధపడకు, మన శక్తి ఎస్ఐ అయ్యాడంటే నువ్వు కోరుకున్నట్టే బ్యాంకులో లోన్ తీసుకుని కట్టుకుందాం. రాజేశ్వరి, ఇవాళ తెల్లవారుజామున నాకు కలొచ్చింది. ఈ యూనిఫామ్ నేను తీసేలోగా నా శక్తికి నా చేత్తో సెల్యూట్ చేయాలి. శక్తి ఎక్కడా?
ఈ కాంపౌండ్ వాళ్ళు చైనా వాళ్ళకన్నా పెద్దదిగా ఉంది.
రే దూకండ్రా.
అమ్మా,
ఏంట్రా దూకమంటే దొర్లుతున్నావు?
దొరలకుండా టైమింగ్ లో దూకడానికి నేను ఏమైనా పీటర్ హెన్స్ అసిస్టెంట్నా?
మొహన్ గుడ్డ కట్టుకోరా, దొరికిపోతా.
ఏరా, మొహానికి గుడ్డ కట్టుకొని వెళ్ళడానికి మనం ఏమైనా ఆపరేషన్ థియేటర్లోకి వెళ్తున్నావా? ఇప్పుడేంటి, మనం ఎవరో తెలియకుండా గెటప్ మార్చాలి అంతేగా?
ఏంట్రా అది?
రేయ్, నువ్వు పాత సినిమాలు ఏం చూడలేదా? ఇలాగే ఒక పులుపు అంటించుకొని గెటప్ చేంజ్ చేసావని అంటారు.
రే ఏంట్రా సొల్లు కబుర్లు, రండ్రా.
ఆ రేయ్, బ్యాంకులో పావుల వడ్డీ కోసం పరిగెట్టినట్టు వెళ్తారేంట్రా?
రే ఎవరో వస్తున్నారు, దాక్కోండి దాక్కోండి.
రేయ్, గొడవ చేయకండి రా.
రే ఆ గోనె సంచి ఇవ్వరా.
రే గజని, గోంచం చెవరా.
ఇదిగోరా, తీసుకురా.
ఇదిగో సక్సెస్.
ఇంకా మూటే కట్టలేదు, ముయ్యండ్రా.
జై బజరంగ్ బలి. మూడు ముళ్ళేరా.
రండ్రా.
రాయ్, పరిగెత్తొద్దు, పట్టుకో పట్టుకో, పరిగెత్తొద్దన్నా, పట్టుకో పట్టుకో, దొంగ రాస్కల్.
రే ఆగండ్రా.
ఉండు, నీ పని చెప్తాను.
అరే కుక్కుందని చెప్పలేదేరా.
రే టైగర్, అలా పరిగెత్తవేంట్రా? ఏంట్రా, ఏంటక్కడ? ఏయ్, ఎక్కడికి వెళ్తున్నావు? ఏముంది అక్కడ?
అయ్యో చూసేసింది చూసేసింది.
పట్టుకోండి పట్టుకోండి, దొంగలు దొంగలు!
ఆటో నా రిక్షా.
ఏ వాచ్మెన్, ఏ వాచ్మెన్, గేట్ మూసేయ్.
అమ్మో, ఉరకండి ఉరకండి ఉరకండి.
అందరూ రండి.
అయ్యో గేట్ క్లోజ్ చేశాడ్రా. ఇటు వెళ్తా కుక్క, ఇటు వెళ్తే భద్రకాళి, ఇటు వెళ్తా కుక్క, ఇటు వెళ్తా భద్రకాళి. అయ్యో బాబాయ్ కొట్టేసిందే. అమ్మా గోబ గుయ్యమంది.
వాచ్మెన్, వెళ్ళందరినీ
అందరూ నన్ను తొక్కుకుంటూ వెళ్తున్నారు. నేను ఏమైనా బల్ల కట్టున్నారా? ఎంతసేపు పరిగెట్టినా గేట్ రాదే. అక్క ఇదిగో తీసుకో చొక్కా.
ఎక్కడికి వెళ్తావురా?
నన్ను చేసేస్తావా? పరిగెట్టి చూద్దాం.
మహాకాళి ఇక్కడికి వచ్చి
అయ్యో భద్రకాళి, ఇన్ని క్లోజప్లు వస్తున్నాయంట్రా బాబోయ్.
చూడండి బాబు, భద్రకాళిలో ఉంది, రండ్రా.
చూడటానికి స్కూటీలా ఉంది, పల్సర్లా పరిగెడుతుందిరా. అయ్యయ్యో మనోడు దొరికిపోయాడురా. వచ్చారా వచ్చాయి. రే ఏంట్రా వాడు దాంతో కబడ్డీ ఆడుతున్నాడు?
దీంతో కోతేట ఆడుకుంటా.
త్వరగా రారా రా రారా, త్వరగా వచ్చేరా.
నేను ఈ పక్కన వచ్చాను.
వాస్తు బాగలేదని పక్కకి వెళ్ళాం.
రేయ్ తొందరగా రారా, కాళ్ళని కాళ్ళని వెంటపడేటట్టుంది. రా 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 త్వరగా. పోనీ పోనీ పోనీ.
దొంగ రాస్కల్.